NTR Trust అనునిత్యం పేద ప్రజల కోసం పనిచేస్తుందని మేనేజింగ్ ట్రస్టీ Nara Bhavaneswari పేర్కొన్నారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని హైదరాబాద్లోని ట్రస్ట్లో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఆమె ప్రారంభించారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ మనవడు గార్లపాటి శ్రీనివాస్, ట్రస్ట్ ఉద్యోగులు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన భువనేశ్వరి అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదానం ద్వారా ఎంతో మంది ప్రాణాలను కాపాడవచ్చన్నారు.
తెలుగు ప్రజలకి అన్నగా మిగిలిపోయిన మన ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు గారి ముప్పయో వర్ధంతి ఇవాళ. ప్రతి వర్ధంతికి మా NTR Trust ఎప్పుడు blood donation, legendary blood donation drive అనేది ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు స్థిరపడిన తర్వాత ఎంతో కొంత మనం పుట్టినందుకు మన సిటీకి, స్టేట్కి ఏదో ఒకటి మనం చేయాలని ఆ భావనతో మీరందరూ ముందుకు రావాలని నేను అదే అది ఒకటి నేను కోరుతున్నాను.